omsairam. శ్రీ సద్గురు సాయిలీలామృతంలోని నేటి parayanam చోల్కర్ వృత్తాంతం. శ్రీ సాయిబాబా కృపార సద్గురుకులు సదా మనపై ప్రసరించబడుచుండుగాక. ఎవరెటువంటి కష్టాలలో ఉండి తనను మొక్కుకున్నారో వారు మాత్రమే కాదు, తన మొక్కుబడులు తీర్చేందుకు కానీ, భక్తితో తనను సేవించేందుకు కానీ భక్తకోటి ఎదుర్కొనే సమస్యలు కష్టాలు కూడా శ్రీ సాయినాథులు గుర్తిస్తూనే ఉంటారు. ఒక పర్యాయం చోల్కర్ అనే అతడు బాబాను ధ్యానించుకొని, హే సాయినాథా, నేను చాలా పేదవాడిని, కుటుంబ పోషణమే చాలా కష్టంగా ఉన్నవాడిని. నీ దయతో నేను సర్కారు వారి పరీక్షలలో కృతార్థుడినై నికరమైన ఉద్యోగి నట్లయితే shirdi వచ్చి నీ పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసుకుంటాను, నీ పేరున కలకండ పంచిపెడతాను అని మొక్కుకున్నాడు. శ్రీ బాబాకు మొక్కుకోవాలే గాని దానికి తిరుగుండదు కదా. చోల్కర్ సర్కారు పరీక్షలలో ఉత్తీర్ణుడయ్యాడు. ఉద్యోగం దొరికింది. అందులో స్థిరపడ్డాడు కూడా. కాబట్టి shirdi వెళ్ళి మొక్కు తీర్చుకోవాలని ఆతృతపడ్డాడు. అయితే ఉద్యోగం పుణ్యమా అని అతి దరిద్రంలోంచి అప్పుడప్పుడే కోలుకుంటున్న కారణంగా shirdi యాత్రకు కావలసిన ఆర్థిక స్తోమతను సమకూర్చుకునే నిమిత్తం తాను త్రాగే టీలో పంచదార వేసుకోవటం మానేశాడు. తద్వారా మిగిలిన ద్రవ్యాన్ని పోగు చేసి shirdi వెళ్ళాడు. బాపు సాహెబ్ జోగు ఇంట్లో బస చేశాడు. ఇద్దరూ కలిసి మసీదుకు వెళ్ళారు. శ్రీ బాబాను దర్శించాడు. సాష్టాంగ దండ ప్రణామాలు చేశాడు. మొక్కుకున్నట్లే అక్కడ శ్రీ సాయి పేరున కలకండా పంచిపెట్టాడు. అదీగాక శ్రీ బాబాకు ఒక టెంకాయను కూడా సమర్పించుకున్నాడు. ఈ విధంగా మొక్కు తీరిన అనంతరం చోల్కర్ జోగ్తో కలిసి బస్సుకు బయలుదేరిపోతుండగా శ్రీ సాయి జోగును పిలిచి, నీ అతిథికి తేనీరులో చక్కెర కొంచెం ఎక్కువగా వేసి మరీ ఇవ్వు అని చెప్పారు. అది వినగానే చోల్కర్ మనసు ఆర్ద్రమైపోయింది. ఈ shirdi యాత్రకై తానెంతో గుట్టుగా చేసిన పనిని శ్రీ బాబా ప్రకటించటంతో ఆయన సర్వంతర్యామి అని, సర్వజ్ఞులని చోల్కర్కు సంపూర్ణ విశ్వాసం ఏర్పడిపోయింది. అతనికి కళ్ళు తడి అయ్యాయి. శ్రీ బాబా పాదాలపై పడి కన్నీళ్లతో ఆయన పాదాలను కడిగాడు. శ్రీ బాబా అతనిని ఎంతో ఆదరంగా లేవనెత్తి, చూడండి, నా ముందర మీరు భక్తితో చేతులు చాపిందే తడవుగా రాత్రింబవళ్ళు మీ దగ్గరే ఉంటాను.
భౌతిక శరీరంతో నేను ఈ షిరిడీలోనే ఉన్నప్పటికీ కూడా సప్త సముద్రాల అవతల మీరు చేసే పనులన్నీ కూడా నాకు తెలుస్తాయని మర్చిపోకండి. ప్రపంచంలో మీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళండి, నేను మీతోనే ఉంటాను. మీ మనసులే నా నివాస స్థానం. సర్వవేళలా మీ యందు సమస్త జీవుల యందు కూడా మసులుతున్న నన్ను గుర్తించి నన్నే ఎవరైతే ఆరాధిస్తారో వాళ్లే ధన్యులు, అదృష్టవంతులు, పుణ్యాత్ములు అని బోధించి పంపివేశారు. అనంతరావుకి హితబోధ. అనంతరావు పాటంకర్ అనే ఒక ఆయన పూనా నుంచి shirdi వచ్చి శ్రీ సాయిని దర్శించి చేతులు జోడించి, baba, నేను వేదశాస్త్ర పురాణోపనిషత్ కావ్య గ్రంథాలన్నింటినో చదివేశాను, కానీ శాంతి లభించటం లేదు. నువ్వు నీ చమత్కారపు మాటలతోనూ దయా సంభరిత దృష్టులతోనూ ప్రశాంతిని ప్రసాదిస్తావని విని వచ్చాను, కరుణించు అని ప్రార్థించాడు. అలాగే పుస్తక జ్ఞానమంతా వృధా అని తెలుసుకున్నావు కదా, కొంతవరకు కోలుకున్నట్లే. ఇక నేను చెప్పేది విను. గతంలో నీలాగే ఒక వర్తకుడు కూడా ఇక్కడికి అశాంతితో వచ్చాడు. అతని ఎదురుగుండా ఒక ఆడగుర్రం లద్దె వేసింది. ఆ లద్దె 9 ఉండలుగా పడింది. వెంటనే ఆ వర్తకుడు ఆ 9 లద్దె ఉండల్ని తన పంచె చెంగులోకి ఎత్తుకున్నాడు. అతని మనసు వాంఛితం మీద కేంద్రీకృతమైంది. అదీ విషయం. ఇంతకన్నా ఏం చెప్పమంటావో చెప్పు అన్నారు శ్రీబాబా. శ్రీ సాయి ప్రబోధించినదేమిటో పాటంకరికి అర్థం కాలేదు. అందువల్ల అతని విషయం గురించి దాదా కేల్కర్తో సంప్రదించాడు. ఆడగుర్రం అంటే దైవానుగ్రహం, లద్దె అంటే భక్తి, 9 ఉండలంటే భక్తిలోని 9 పద్ధతులు. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, పూజ, నమస్కారం, దాసోహం చేయడం, సఖ్యం, ఆత్మనివేదనం అనే భక్తి యొక్క 9 విధానాలే ఆ లద్దె యొక్క 9 ఉండలు. వీటిలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి విశ్వసించి భగవంతుని పట్ల భక్తితో నడుచుకోవటమనే శ్రీ baba యొక్క సలహా అయి ఉంటుందని నా అభిప్రాయం అని వివరించాడు కేల్కర్. మర్నాడు పాటంకర్ మసీదుకు వెళ్ళగానే గుర్రపు లద్దె 9 ఉండలను ప్రోగు చేశావా అని అడిగారు baba.
అవతన శిరస్కుడైన అనంతరావు, నేను నిస్సహాయుడిని, నీ ఆశీర్వాదమొక్కటే నా అవసరాన్ని సమకూర్చగలదని నమ్ముతున్నాను అని చెప్పాడు. శ్రీ బాబా అతనిని దీవించారు. ఇక్కడ కొందరికి ఒక సందేహం కలగవచ్చును. నవవిధ భక్తి గురించి శ్రీ బాబాయే ముందుగా చెప్పవచ్చును కదా, గుర్రపు లద్దెలంటూ గూఢంగా మాట్లాడడం ఏమిటి, దేనికి అని. అది కూడా భాషణం కాదు. అనంతరావు శ్రీ సాయిని దర్శిస్తూనే నీ చమత్కారపు మాటలతో అని అనడం వలననే శ్రీ బాబా అసలు సంగతిని చమత్కారంగా చెప్పాడు. మరునాడు నిన్నే నమ్మాను అన్నాక దీవించి దివ్యబోధనందించారు. మనమెలా కోరితే శ్రీ బాబా అలాగే అనుగ్రహిస్తారు. అది గుర్తించి మనం కూడా శ్రీ సాయి అనుగ్రహాన్ని విశ్వాసపూరిత హృదయాలతో ఆశించెదముగాక. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.